ఓకే అన్న. మిత్రులందరికీ నమస్కారం అండి. అభ్యుదయ రచయితల సంఘం నిర్వహిస్తున్నటువంటి నూట యాభై నాలుగవ అంతర్జాల సమావేశానికి స్వాగతం. ఈరోజు కార్యక్రమంలో డాక్టర్ పి సంజీవమ్మ గారి సాహిత్య విమర్శ పైన డాక్టర్ పొదిలి నాగరాజు గారి ప్రసంగం ఉంటుంది. ఈ కార్యక్రమానికి అభ్యుదయ రచయితల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి గారు అధ్యక్షత వహిస్తారు. వారిని కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా మనవి. నమస్తే.
ఈనాటి సభకు స్వాగతం పలికిన సోదరులు సాగర్ ఆనంద్ గారు, భారతీయ అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షులు శ్రీ పెనుగొండ లక్ష్మీనారాయణ గారు, ఈనాటి వక్త మా విద్యార్థి మిత్రుడు డాక్టర్ పొదిలి నాగరాజు, ఈనాటి వక్తవ్యాంశం ఆచార్య పి సంజీవమ్మ గారు, వారి సహచరులు డాక్టర్ తక్కోల మాచిరెడ్డి గారు, అమెరికా నుంచి మన సమావేశంలో పాల్గొంటున్న స్నేహితులు శ్రీ జయదేవ్ గారు, మూరిశెట్టి గోవింద్ గారు, రెడ్డపరెడ్డి గారు, ఇతరులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం నూట యాభై నాలుగు వారాల నుంచి ప్రతి ఆదివారం ఉదయం అభ్యుదయ సాహిత్య ఉపన్యాసాలు అనేటువంటి ఒక సిరీస్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. ఇవాళ నూట యాభై నాలుగవ ప్రసంగము. అందులో అభ్యుదయ సాహిత్య విమర్శ ఉపన్యాసాలు అనే ఉపశీర్షిక మొదలై బహుశా నలభై ఐదు వారాలు అయిందనుకుంటాను. ఇది ఒక చరిత్రే కాదు, తెలుగు సాహిత్య అధ్యయనంలో ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర అని కూడా నేను భావిస్తూ ఉన్నాను. ఈ పాత్రలో భాగస్వాములు అవుతున్నటువంటి వక్తలు, అరసం బాధ్యులు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సాహిత్య మిత్రులందరికీ ఈ సందర్భంగా నేను స్వాగతం పలుకుతూ ఉన్నాను. ఈరోజు డాక్టర్ పి పొదిలి నాగరాజు మన అరసం గౌరవాధ్యక్షులు సంజీవమ్మ గారి సాహిత్య విమర్శ మీద మాట్లాడతారు. ఇద్దరూ నాకు బాగా పరిచయస్తులు. సంజీవమ్మ గారు అందరికీ తెలిసిన వారు. అరసం నిర్మాణంలో, అభ్యుదయ సాహిత్య విమర్శ నిర్మాణంలో చాలా క్రియాశీల పాత్ర దశాబ్దాలుగా నిర్వహిస్తున్నారు. కడప అరసాన్ని సజీవంగా ఉంచినటువంటి వారు.
వారి సాహిత్య విమర్శ మీద డాక్టర్ పొదిలి నాగరాజు మాట్లాడతారు. పొదిలి నాగరాజు కడప జిల్లాలో బద్వేల్లో పుట్టాడు. పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ ఎనిమిదవ తేదీన శ్రీమతి సుబ్బమ్మ సుబ్బరాయుడు గారులకి కొడుకుగా పుట్టాడు. ఆయన శ్రామిక కుటుంబం నుంచి వచ్చాడు. ఆయన విద్యాభ్యాసము ప్రాథమిక పాఠశాల మొదలుకొని బిఏ దాకా బద్వేల్లోనే కొనసాగింది. బద్వేలు ప్రాథమిక పాఠశాల, అలాగే ప్రభుత్వ జూనియర్ కళాశాల, కన్యకా పరమేశ్వర జూనియర్ కళాశాల, ప్ర ప్రభుత్వ బాలుర హై స్కూల్ అది, కన్యకా పరమేశ్వరి జూనియర్ కళాశాల, బిజివేముల వీరారెడ్డి డిగ్రీ కళాశాలల్లో ఆయన చదువుకున్నాడు. ఎంఏ చదవడానికి కడపకి యోగి వేమన మొదట్లో ఆయన శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం పీజీ సెంటర్లో చేరి ఆయన ఫైనల్ ఇయర్కి వచ్చినప్పటికీ అది ఆ పీజీ సెంటర్ యూనివర్సిటీగా మారింది, యోగి వేమన యూనివర్సిటీ. బహుశా రెండు వేల ఏడులో ఆయన ఎంఏ తెలుగు చదివారు. కట్టా నరసింహులు గారు అప్పుడు ఆయనకి పాఠం చెప్పారు, వ్యాకరణం పాఠం చెప్పారు. ఆయన మీద చాలా గురి మా నాగరాజుకి. రెండు వేల పదిలో నేను ఇక్కడ అనంతపురంలో రెండు వేల ఎనిమిది అక్టోబర్లో ఉద్యోగ విరమణ చేసి రెండు వేల ఎనిమిది నవంబర్లో యోగి వేమన యూనివర్సిటీలో నేను అక్కడికి వెళ్ళి జాయిన్ అయ్యాను. మళ్ళా ఎనిమిదిలో నేను జాయిన్ అయినప్పుడు తర్వాత రెండు వేల పదిలో అక్కడ యోగి వేమన యూనివర్సిటీ పరిశోధక విద్యార్థులు చేర్చుకునేటువంటి పనిని మొదలుపెట్టింది. అప్పుడు తెలుగు శాఖలో పరిశోధకులుగా చేరిన వాళ్ళు మా నాగరాజు, తవా వెంకటయ్య మొదలైన వారు. First batch research scholars Yogi Vemana విశ్వవిద్యాలయం తెలుగు శాఖలో. నాగరాజు అప్పుడు నేను ఇదివరకే ఒకసారి గుర్తు చేసిన అందరికీ, రెండు వేల పదిలో యోగి వేమన విశ్వవిద్యాలయంలో పరిశోధన ప్రారంభమైనప్పుడు నేను అక్కడ తెలుగు శాఖ అధ్యక్షుడిగా ఉండి అధ్యాపకులందరినీ కూర్చోపెట్టుకొని ఎవరికి దేని మీద బుద్ధి పుడితే దాని మీద పరిశోధన చేయకుండా ఒక ప్రణాళిక ప్రకారం పరిశోధన చేయిస్తాము. రాయలసీమ సాహిత్యం మీద ఇంతవరకు ఒక ప్రణాళికాబద్ధంగా పరిశోధన జరగలేదు, విడివిడిగా విడివిడిగా శకలాలు శకలాలు దొరుకుతూ ఉంది అని చెబితే వాళ్ళతో ఒప్పుకున్నారు. ఒక్కొక్క అధ్యాపకుడు ఒక్కొక్క ప్రక్రియ మీద తమ వి పరిశోధక విద్యార్థులతో పరిశోధన చేయించడానికి వాళ్ళు ఆమోదించారు. అట్లాగా డాక్టర్ జి పార్వతి అనే అమ్మాయి తెలుగు రాయలసీమ నవలల మీద పరిశోధన చేయడానికి ఆమె ఒప్పుకునింది. ఆమె దగ్గర మొదటి పరిశోధన చేసినటువంటి అబ్బాయి డాక్టర్ పొదిలి నాగరాజు. రాయలసీమ నవల తొలి దశ అనేది ఆయన పరిశోధన అంశం.
పంతొమ్మిది వందల యాభై దాకా పెట్టుకున్నాడు. నాగరాజు పరిశోధన చేయకముందుగా రాయలసీమ నుంచి పంతొమ్మిది వందల యాభైకి ముందు వచ్చినటువంటి నవలలు రెండే రెండు అని చాలా మంది చెప్తూ వచ్చారు. ఒకటి పద్దెనిమిది వందల డెబ్బై రెండులో నరహరి గోపాల కృష్ణమశెట్టి గారి శ్రీరంగరాజ చరిత్ర అయితే, ఆ తర్వాత ఒక యాభై ఏళ్లకు పంతొమ్మిది వందల ఇరవై ఐదు ప్రాంతాల్లో కలవటాల జయరామారావు రాసినటువంటి రేనాటి వీరుడు, బిఆర్ నరసింహారెడ్డి జీవితం మీద రాసిన నవల రేనాటి వీరుడు, ఈ రెండే వచ్చాయి. ఇక ఏ నవలలు రాదు, చాలా వెనకబడిపోయినాము. కోస్తా ప్రాంతంలో చాలా విస్తృతంగా వచ్చాయి. మనం వెనకబడిపోవడానికి కారణం ఈ రాయలసీమలో భూస్వామ్య వ్యవస్థ కొనసాగడము, ఇక్కడ నదులు ఆనకట్టలు లేవు, పరిశ్రమలు లేవు, జీవితంలోకి ఆధునికత ప్రవేశించలేదు అని మనం మార్క్సిస్టు దృక్పథంతో చాలా కారణాలు చెప్పుకుంటా ఉన్నాం. నాగరాజు చాలా గ్రంథాలయాలు తిరిగాడు. నాకు తెలుసు ఆయన ఎంత కష్టపడి ఆ సంపాదించాడు సమాచారం అనేది. పంతొమ్మిది వందల యాభైకి ముందే రాయలసీమ నుంచి యాభైకి తక్కువ కాకుండా నవలలు వచ్చాయి అని ఆయన కనిపెట్టాడు. ఆ యాభై నవలల్లో ఒక ముప్పై నవలలు సంపాదించాడు. ఇంకొక ఇరవై ఇరవై ఐదు పేర్లు మాత్రం దొరికాయి. అందులో ఆయన ఒక ఇరవై ఐదు నవలలు తీసుకొని రాయలసీమ నవల తొలి దశ అనేటువంటి పరిశోధన పూర్తి చేశాడు. పరిశోధన పూర్తయిన తర్వాత కూడా అప్పటికి లభించని చాలా నవలలు సంపాదించాడు. నాగరాజు నిజమైన పరిశోధకుడు. తర్వాత ఆయన ఇటీవలే అగ్నిశిల్పం అనేటువంటి ఒక వచన కవిత్వ సంపుటాన్ని ప్రచురించాడు. ఇప్పుడు రాయలసీమ నవల సమగ్ర చరిత్ర రాయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అలాగే తెలుగు నవలల్లో భారతీయ వృత్తి జీవితాలు ఎలా ప్రతిబింబించాయో అనే పరిశోధన కూడా చేస్తున్నాడు. రెండు ప్రాజెక్టులలో ఆయన ఇప్పుడు నిమగ్నమై ఉన్నాడు. ఆయన చాలా పుస్తకాల సమీక్షలు రాశాడు, చాలా ప్రసంగాలు చేశాడు, సాహిత్య అకాడమీ సెమినార్లలో పాల్గొన్నాడు. నాగరాజు నాకు చాలా ఇష్టమైనటువంటి విద్యార్థి. నేను తరగతి గదిలో ఆయన పాఠం చెప్పలేదు, కానీ తవా వెంకటయ్య, నాగరాజు ఇద్దరు కూడా అక్కడ మన పేరు నిలబెట్టిన వాళ్ళు అన్నమాట. అటువంటి నాగరాజుకి నేను అరసం తరఫున స్వాగతం పలుకుతున్నాను. నాగరాజు మాట్లాడే ముందుగా రేపు ఇరవై ఒకటో తేదీన ఇంగ్లాండ్కు బయలుదేరి వెళుతున్నటువంటి మన భారతీయ అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షులు పెనుగొండ లక్ష్మీనారాయణ వారి శ్రీమతి గీత గారికి అరసం తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అందజేస్తూ వారి ప్రయాణం సుఖవంతముగాక అని కోరుకుంటూ మన సమావేశాన్ని ప్రారంభిద్దాం. నాగరాజు, నువ్వు మాట్లాడు నాయన.
సార్ నమస్తే సార్.
నన్ను గురించి ఏం చెప్పొద్దమ్మా, నువ్వు నన్ను గురించి కాదు మాట్లాడాల్సింది, సంజీవమ్మ గారిని గురించి.
అలాగే సార్.
అది మీరు గుర్తుపెట్టుకోండి.
సభకు నమస్కారం. ఈరోజు నూట యాభై నాలుగవ సదస్సుకు నన్ను వక్తగా నియమించినటువంటి అరసం పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు ఆనంద్ సార్ గారికి, స్వాగతం పలికినటువంటి సాగర్ సార్ గారికి, పెనుగొండ లక్ష్మీనారాయణ సార్ గారికి, అమెరికా నుంచి అంతర్జాలంలో హాజరైన జయదేవ్ సార్ గారికి, మిగిలినటువంటి పెద్దలందరికీ సంజీవమ్మ విమర్శ అభ్యుదయ దృక్పథం అనేటువంటి అంశాన్ని వినడానికి సన్నద్ధులైనటువంటి యావత్ మందికి నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా గురువు గారు వద్దన్నా ఆయన మాకు పూజనీయులు కాబట్టి ఇంతసేపు అధ్యక్ష ప్రసంగం చేసినటువంటి మా గురువులు రాచపాలెం చంద్రశేఖర్ రెడ్డి సార్ గారికి పాదాభివందనం తెలియజేస్తూ నేను అంశంలోకి వెళ్తున్నాను. అరసం ఇంతకుముందు కూడా ఒకప్పుడు నేను మాలపల్లి నవలకు ముందు తొలి తెలుగు నవల సాహిత్యం మీద అరసంలో మాట్లాడి ఉన్నాను. ఇది నాకు రెండవ అవకాశం. అప్పుడు నా పరిశోధనాంశం నవలపైన కాబట్టి నవలపైన నేను నా తోచినంత వరకు మాట్లాడడం జరిగింది. ఈరోజు విమర్శ అంశం, అందులోనూ విమర్శలో కూడా అభ్యుదయ దృక్పథం అనేటువంటి అంశం మీద మాట్లాడడానికి నేను సాహసమే చేస్తున్నాను నేను అనుకుంటున్నాను. అయినా నా ప్రయత్న లోపం లేకుండా మాట్లాడతాను. డాక్టర్ పి సంజీవమ్మ గారి విమర్శ, ఆ విమర్శ చేసిన వాటిలో అభ్యుదయ దృక్పథం అనేటువంటి అంశములో సంజీవమ్మ గారి అభిప్రాయాలను తీసుకొనే ముందుకు వెళ్తాం. సంజీవమ్మ గారు విమర్శ గురించి ఏం చెప్పారు అంటే, రచనల స్థాయిని పెంచేదే కాదు, పాఠకుల అవగాహన స్థాయిని పెంచి ఆరోగ్యకరమైన అభిరుచుల్ని కలగజేసి ఒక దృక్పథాన్ని ఇవ్వగలిగేది విమర్శ అని సంజీవమ్మ గారి అభిప్రాయం.
ఇక అభ్యుదయం అంటే ఆమె ఏం చెప్పారు అంటే, అభ్యుదయం అంటే మరొకసారి నేను స్పష్టం చేస్తున్నాను, గతంలో ఒకసారి చేశారు కాబట్టి, మార్క్సిస్టు సిద్ధాంతానికి కట్టుబడిన మానవాభ్యుదయం, శాస్త్రీయమైన అభ్యుదయం దాని లక్ష్యం అనేటువంటి ఈ రెండు అంశాలను మనకు విమర్శ అభ్యుదయం గురించి పరిచయం చేశారు. సంజీవమ్మ గారు పంతొమ్మిది వందల నలభై రెండు పుట్టి, ఆమెది అనంతపురం జిల్లా ఆత్మకూరులో పుట్టారు. తండ్రి చిన్నతనంలోనే చనిపోవడం, తల్లి ఎద్దుల వెంకటమ్మ గారి పెంపకంలో చాలా అల్లారుముద్దుగా పెరిగిన ఒక తల్లి తన బిడ్డల్ని, అంటే ఆ కాలంలో ఏమాత్రం స్త్రీలకి ఎటువంటి ప్రాముఖ్యత లేకుండా ఉన్నటువంటి ఆ కాలంలోనే సంజీవమ్మ గారి అమ్మగారు ఎద్దుల వెంకటమ్మ గారు సంజీవమ్మ గారిని చదివించడం, ఉద్యోగం వచ్చే వరకు చదివించడం అనేది నిజంగా చాలా అద్భుతమైన అంశం. చాలా మనమందరం పురుషాధిక్య సమాజం, కుటుంబంలో యజమాని పురుషుడు లేకపోతే కుటుంబం కుంటుపడుతుంది అనేటువంటి ఈ మాటను నిరసించడానికి ఇది ఒక ఉదాహరణగా నేను చెప్తాను. ఆ తర్వాత ప్రాథమిక విద్య, ఉన్నత విద్య, డిగ్రీ, పీజీ లాంటి చదువులు అనంతపురంలోనే కొనసాగాయి. పిహెచ్డి ఎస్వి యూనివర్సిటీలో పంతొమ్మిది వందల డెబ్భై నాలుగున కోరాడ మహదేవ శాస్త్రి గారి పర్యవేక్షణలో అనంతపురంలోనే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కొంతకాలానికి మళ్ళీ పర్యవేక్షకులను మార్చుకొని పొలకులూరి ఇనాకు గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో ఈ పరిశోధన తెలుగు నవలల్లో సామాజిక చైతన్యం అనేటువంటి అంశాన్ని తీసుకొని పరిశోధనను పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ సంజీవమ్మ మేడం గారికి డాక్టరేట్ వచ్చింది. తర్వాత ఉద్యోగం చేస్తూ కూడా పరిశోధన సాగించారు. నిజంగా ఆ కాలంలో సంజీవమ్మ గారు ఉద్యోగం చేయడం అనేది పెద్ద పెను మార్పే. ఎక్కడ ఇక్కడ మార్పు వచ్చింది మేడం గారికి అంటే, నేను ఫోన్లో మాట్లాడాను మేడంతో, బహుశా ఒకటి రెండు సార్లు విసిగించుంటాను కూడా, మేడం గారు క్షమించాలి. యలమంచిలి తాయారమ్మ గారితో ఉన్నప్పుడు మేడం గారికి మార్క్సిజం గురించి, అభ్యుదయం గురించి మంచి అవగాహన రావడం, దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగిందంట. అక్కడి నుంచే నాకు మార్క్సిజం తెలుసు అని చెప్పారు ఆమె. ఆ తర్వాత ఆమె చదువుకునే రోజుల్లో సైన్స్ తీసుకోవాలి, సైన్స్ చదవాలనే ఆలోచన ఉండేది, బహుశా ఫిజిక్స్ అనుకుంటా. ఆ తర్వాత అమ్మ సైన్స్ వద్దు, తెలుగు తీసుకొని తెలుగు భాషను కొంచెం అభ్యుదయ పథంలోకి నడిపించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నండూరి రామకృష్ణమాచార్యులు ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో ఆమె తెలుగు తీసుకోవడం జరిగింది మేడం గారు. ఆ తర్వాత ఉద్యోగం, ఉద్యోగ జీవితంలో మాచిరెడ్డి గారితో సార్తో వివాహం జరగడం, పెళ్ళైన తర్వాత మాచిరెడ్డి సారు ఆ అభ్యుదయ భావాలు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి సారు గారి ఆ దగ్గర కూడా మరింత జ్ఞానాన్ని, జ్ఞానార్జన సంపాదించుకొని తర్వాత పరిశోధన చేయడం, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతులు రావడం జరిగింది. రారాతో మంచి పరిచయం ఉంది మేడం గారికి. బహుశా రారా గారి పరిచయం ద్వారానే మునుపటి ఉన్న విమర్శకు రారా గారి పరిచయంతో దానికి పదును పెట్టడం, తర్వాత పదునైనటువంటి వ్యాసాలు వచ్చాయి.